హలో ఫ్రెండ్స్, అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది రో బుల్బుల్ పిట్ట. ఈ పాట ఎందుకు పాడాను అంటే, మనం అనుకున్నది ఒకటి, అక్కడ అయింది ఒకటి, లాస్ట్కి బోల్తా కొట్టింది ఎవరు? దమ్ము శ్రీజ. మనల్ని ఆడియన్స్ని ఎర్రిపప్పలం చేసి బోల్తా కొట్టించిన బిగ్ బాస్. ఇక్కడ విషయం ఏంటంటే, దమ్ము శ్రీజని అయితే రెండోసారి కూడా ఎలిమినేట్ చేసేసారు. మనం ఇప్పుడు దానికి తగ్గట్టుగా 4 పాయింట్లు మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే జెన్యూన్గా బిగ్ బాస్ చూస్తున్నారో వాళ్ళు ఆలోచించండి, దమ్ము శ్రీజకి జరిగింది అన్యాయమా లేకపోతే కాదా, ఫెయిర్ ప్రాసెస్ కాదా అనేది. ఇప్పుడు మనం ఆ 4 పాయింట్లలో ఫస్ట్ పాయింట్ గురించి మాట్లాడుకుంటే, అసలు భరణి గారిని ఏ బేసిస్లో తీసుకున్నారు అని చెప్పిన ఫస్ట్ క్వశ్చన్. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా సరే రికమెండేషన్ అనే ఆ పదం గుర్తుకు రాలేదా? మిగతా హౌస్ మేట్స్ ఏం చేశారని, మిగతా ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళు ఏం చేశారని. సో ఇక్కడ క్లియర్గా మనకి తెలిసింది ఏంటంటే, రెఫరెన్స్ లేకపోతే రికమెండేషన్ ఉంటే బిగ్ బాస్ హౌస్లోకి పోవడం చాలా ఈజీ అని చెప్పి అర్థమవుతుంది. ఇక్కడ భరణి గారు ఆడియన్స్ ఓట్లతో హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయినా సరే మళ్ళీ కావాలనే రికమెండేషన్తో హౌస్లో ఉంచాలి అని చెప్పని వేసిన ఒక పన్నాగం, ఒక ప్లాన్. అందరూ బయట ఆడియన్స్ అందరూ కూడా సరే DAMMU SRIJA reentry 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 అని చెప్పని సావ దొబ్బతారని చెప్పి దమ్ము శ్రీజాని అలాగే వాళ్ళకి అనుకూలంగా ఉన్న భరణిని వీళ్ళిద్దరిని హౌస్లోకి పంపించడం జరిగింది. అది మ్యాటర్. ఇంకా రెండో పాయింట్ విషయానికి వస్తే, రెండో పాయింట్ ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారా అంటే, అక్కడ పోల్ పెట్టారు కదా, ఆ పోల్లో ఓట్లు తక్కువ వచ్చాయి కదా అంటున్నారు. ఇక్కడ క్లియర్గా ప్రతి ఒక్క హౌస్ మేట్ కాదు, బిగ్ బాస్ కూడా తెలుసు, ఇద్దరినే పెడితే భరణికి ఎంత సపోర్ట్ ఉంటుంది, ఎంతమంది ఓట్లు వేస్తారు అనేది. ఒకవేళ దమ్ము శ్రీజ లోపలికి వెళ్తే ఒక్కొక్కరికి తాట తీసేస్తుంది అంతే. అంటే అక్కడ మళ్ళీ మిగతా వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు. వాళ్ళ గేమ్స్ అన్నీ ఎలా బయటకు వచ్చేస్తాయో అని చెప్పని వాళ్ళు భయపడ్డారు. తర్వాత బయట బిగ్ బాస్ భయపడ్డాడు, అందరూ భయపడ్డారు. కాబట్టే దమ్ము శ్రీజని రానివ్వకుండా వాళ్ళు చేసిన పన్నాగంలోనే ఇదొక భాగం. అసలు ఫ్యాన్స్ జోన్ అని ఒకటి క్రియేట్ చేసి దాంట్లో పెట్టడం ఏంటంటే ఓటింగ్. ఇక దాని తర్వాత బయట అందరూ కూడా సరే దమ్ము శ్రీజని సపోర్ట్ చేస్తున్నారు కదా, సపోర్ట్ చేశారు కదా, స్టాండ్ స్టాండ్ అన్నారు కదా, అక్కడ ఓట్లు ఎందుకు తక్కువ వచ్చాయి అని చెప్పని చాలామంది క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. చాలామంది క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు అంటే అక్కడ అందరూ కలిసి దమ్ము శ్రీజ మీద పడ్డారు. అక్కడ ఏమైందిరా అంటే దమ్ము శ్రీజ వర్సెస్ హౌస్ మేట్స్ అయిపోయింది, అందుకని అలా జరిగింది. ప్రతి ఒక్కరిని కెలికింది కెలికింది అన్నారు. అంటే అక్కడికి వెళ్ళి సేఫ్ గేమ్గా భరణి గారు చేసిన నామినేట్ చేయమంటారా ఏంది? అక్కడ దమ్ము శ్రీజ పర్ఫెక్ట్గా తనకి ఏమనిపించిందో ఆ పాయింట్స్ పెట్టే నామినేట్ చేసింది. తనకు కూడా తెలుసు కళ్యాణ్ నామినేట్ చేస్తే కళ్యాణ్ ఫ్యాన్స్ తనకి అగనిస్ట్ అవుతారు అని చెప్పని. కానీ అక్కడ ఏమైనా సేఫ్ గేమ్ ఆడిందా? మిగతా వాళ్ళు ఎవరైతే సేఫ్ గేమ్లు ఆడుతున్నారో వాళ్ళకి ఒక్కొక్కరికి తాట తీసేసింది అంతే.
అక్కడ కళ్యాణ్ సేఫ్ గేమ్ ఆడాడు అని చెప్పి అంత ధైర్యంగా సరే తన నామినేట్ చేసింది అంటే అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు దమ్ము శ్రీజ ఎలాంటి ప్లేయర్ అనేది. ఒకవేళ ఎలిమినేట్ అవ్వచ్చేమో, బయట మాత్రం ఆడియన్స్ తనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. మాటకు వస్తే అక్కడ ఓట్లు తక్కువ వచ్చాయి తక్కువ వచ్చాయి అంటున్నారు. వీళ్ళందరూ కలిసి వీళ్ళ ఈ ఫ్యాన్ జోన్ ఏదైతే ఉందో, పిఆర్ స్టంట్ ఏదైతే ఉందో, ఈ పిఆర్ స్టంట్ అంతా పోయి మన కంటెస్టెంట్కి ఏడా దమ్ము శ్రీజ పోతే దెబ్బ దెబ్బ పడిపోద్దా అని చెప్పని వాళ్ళందరూ అగెనిస్ట్ అయిపోతే అక్కడ భరణికి ఓట్లు రాక దమ్ము శ్రీజ ఓట్లు వస్తాయా చెప్పండి మీరే. ఇక్కడ జస్ట్ కొంచెం ఆలోచిస్తే భరణి వర్సెస్ దమ్ము శ్రీజ అంటే దమ్ము శ్రీజకు సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది హౌస్లో, బట్ భరణికి సపోర్ట్ చేసేవాళ్ళు ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది కాబట్టి దమ్ము శ్రీజకు ఓట్లు తక్కువ వస్తాయి. ఇక దాని తర్వాత మూడో పాయింట్ ఏంటంటే హెల్త్ కండిషన్. భరణి గారికి హెల్త్ కండిషన్ ఎలా ఉందండి? ఒక్కసారి మనం బాగా చూస్తే లాస్ట్ టైం ఎలిమినేట్ అవ్వక ముందు ఆయన హెల్త్ కండిషన్ అలానే ఉంది, ఆయన పెద్ద టాస్క్ ఆడింది లేదు, ఇప్పుడు అలానే ఉంది. కానీ భరణి గారిని మాత్రం హౌస్ నుంచి బయటకు పంపించరు. ఆయన కుంటుకుంటా అయినా సరే, చేయి ఇటు పెట్టుకున్నా సరే, కాలు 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 కుంటుకున్నా సరే, ఏం కుంటుకున్నా సరే ఆయన బిగ్ బాస్ హౌస్లోనే ఉంటాడు. కానీ ఆడేవాళ్ళు మాత్రం బిగ్ బాస్ హౌస్లో ఉండరు. దీని వెనకాల నాకెందుకో ఒక డౌట్ వేస్తుంది, పొలిటికల్గా కూడా బాగా స్ట్రాంగ్గా భరణి గారిని ఉంచాలి, దమ్ము శ్రీజాని తీసేయాలి, పంపించేయాలి, ఎలిమినేట్ చేయాలి అని చెప్పని బాగా మంచి ప్లాన్ వేసినట్టుగా అయితే నాకు అనిపిస్తుంది. ఇక దాని తర్వాత ఫైనల్ పాయింట్ ఏంటంటే అంటే టాస్క్లు. ఫస్ట్ టాస్క్ చూసుకుంటే ఎట్ట ఎరగబడి దెబ్బలు తగిలించుకుని ఆడారనమాట. కానీ చివరికి ఏమైంది, ఆ టాస్క్ను డిస్క్వాలిఫై చేశారు. ఆ టాస్క్ ఉంటే దమ్ము శ్రీజ వాళ్ళు గెలిచేవాళ్ళు కదా. ప్రతి దగ్గర అన్ఫైర్, ప్రతి దగ్గర అన్ఫైర్. దమ్ము శ్రీజ ఏడైతే ఉంటుందో అక్కడ అన్ఫైర్. ఎందుకని ఈ విధంగా పగబట్టాడు బిగ్ బాస్? ఎందుకో కూడా తెలియదు. అంటే బయట ఎవరైనా ఫోర్స్ చేస్తున్నారేమో దమ్ము శ్రీజని ఉంచొద్దు, తీసేయండి తీసేయండి, ఎలిమినేట్ చేయండి అని చెప్పని బయట నుంచి ఫోర్స్ వస్తుందేమో బిగ్ బాస్కి. అలాంటప్పుడు ఆ మొత్తం రికమెండేషన్ పరంగానే పెట్టుకోవచ్చు కదా. ఎందుకు కామనర్స్ ఒక పక్కన అగ్ని పరీక్ష అని పెట్టి అగ్ని పరీక్షలో బాగా తీసుకొని వాళ్ళకి మళ్ళీ అన్యాయం చేసి ఎందుకు ఈ సోదంతా, ఎందుకు ఇలాంటివన్నీ, ఎవరి కోసం ఇలాంటివన్నీ, మమ్మల్ని ఏమైనా నిర్బంధం చేయాలనుకుంటే నేనండి. ఇక్కడ రియల్గా చెప్పాలంటే బిగ్ బాస్ సీజన్ 9, నేను బిగ్ బాస్ సీజన్ 3 నుంచి ఫాలో అవుతున్నాను. ఈ బిగ్ బాస్ సీజన్ 9 అనేది మరి ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. ఎందుకంటే బిగ్ బాస్ మీద ప్రతి ఒక్కరు పడిపోతున్నారు, రికమెండేషన్లని, రెఫరెన్స్లని, ఎందుకో ఇవన్నీ అర్థం కాదు. ఇక దాని తర్వాత ఫస్ట్ టాస్క్ చూస్తే డిస్క్వాలిఫై, దాన్ని తీసేస్తారు పక్కకి. దాని తర్వాత 3 టాస్క్లు పెడతారు. 3 టాస్కుల్లో సెకండ్ టాస్క్ అనేది హైట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫేవరబుల్. దాంట్లో కూడా దమ్ము శ్రీజాకి అన్ఫేర్గా జరిగింది. సరే ఎలాగోలా ఆ టాస్క్ పెట్టారు, ఓకే. నెక్స్ట్ టాస్క్ పెట్టారు, నెక్స్ట్ టాస్క్ వచ్చి వాళ్ళు విన్ అయ్యారు. నెక్స్ట్ లాస్ట్ టాస్క్ మంచి గేమ్, లాస్ట్ టాస్క్ మాత్రం మంచి గేమ్. అక్కడ పవన్ కళ్యాణ్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఆ గేమ్ అయితే పోగొట్టుకున్నాడు, లేకపోతే ఆ గేమ్ గెలిచేవాళ్ళు. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఒకవేళ అది గెలిచున్నా సరే ఓట్ల బేసిస్ మీదనే దమ్ము శ్రీజాని పంపించేయడానికి వాళ్ళైతే సిద్ధపడ్డారు. ఎందుకురా అంటే ఆడియన్స్ జనాల ఓట్ల ద్వారా దమ్ము శ్రీజ పోలేదు, మీరు ఎట్లా ఎలిమినేట్ చేస్తారు అని చెప్పని క్వశ్చన్ చేస్తున్నారని చెప్పని అక్కడ ఫ్యాన్ జోన్లో అప్పటికప్పుడు క్రియేట్ చేసి అది కూడా వన్ డేలోనే, విత్ ఇన్ వన్ డేలోనే చేశారు అంటే ఏమనుకోవచ్చు అసలు? అంటే వాళ్ళకి ఏదో ఒక ప్రూఫ్ ఉండాలి, అందువలన వాళ్ళు ఇలా చేశారు. చూసే జనాలంతా ఎరిపప్పలు, ఓట్లు వేసే వాళ్ళంతా ఎరిపప్పలు అప్పుడు. ఇక దాని తర్వాత చివరగా దమ్ము శ్రీజాకి ఏవి లేదు లేదు అని చెప్పని బయట చాలామంది అడిగారు కదా, నేను కూడా అడిగా ఈవెన్. అయితే ఇప్పుడు ఆ ఏవి కోసం ఏమైనా ఈ వారం రోజులు పెట్టారా, లేకపోతే ఈసారి కూడా ఆ ఏవి ఉండదా అని చెప్పని అసలు ఏమీ అర్థం కావట్లేదు. అసలు బిగ్ బాస్ సీజన్ 9లో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియట్లా. అంటే ఆయన నాగార్జున గారు వచ్చి ఈసారి చదరంగం కాదు రణరంగం అంటే ఏదో అనుకున్నాం, ఇదే రణరంగం. ఈసారి రణరంగం కాదు కదా, తుప్పాస రంగం, తుప్పాస రంగం అంతే. సో అది మ్యాటరు. నాకైతే ఈ బిగ్ బాస్ సీజన్ 9లో దమ్ము శ్రీజాకి 2 సార్లు అవకాశం వచ్చింది అనుకుంటే 2 సార్లు కూడా సరే అన్ఫెయిర్గా అయితే ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళింది. ఇది చాలా దురదృష్టకరం. సో మీరు ఎవరైతే దమ్ము శ్రీజాకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళైతే కింద లైక్ బటన్ కొట్టి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.